నమస్తే, నేను మీ సతీష్. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కుమార్తె, మాజీ ఎంపీ, ప్రస్తుత mlc Kavitha arrest Delhi liquor స్కామ్లో అనేటువంటి ఉదంతం మాత్రం తెలుగు రాష్ట్రాలని కుదిపేస్తూ ఉంది. ముఖ్యంగా ఏదైతే నిన్న కవిత అరెస్ట్ అయినప్పటి నుంచి కూడా అనేక వార్తలు, అనేక ప్రచారాలు కూడా హోరెత్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే సోషల్ మీడియాలో కూడా ప్రధానంగా జరుగుతున్నటువంటి ప్రచారం కవిత అరెస్ట్ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి chandrababu naidu గారికి తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి kcr ఫోన్ చేశారు అనేటువంటి ఒక ప్రచారం అయితే జరుగుతుంది. మరి నిజంగా ఈ ఏ అంశంలో ఫోన్ చేసి ఉంటారు, ఫోన్ చేస్తే ఏ అంశం పైన మాటలు వాళ్ళ మధ్యన చర్చకు వచ్చి ఉండొచ్చు, అలాగే ఇందులో ఏ మేరకు వాస్తవం ఉంది, ఇదే అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Ankamma Rao గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే సతీష్.
సార్, ముఖ్యంగా కవిత అరెస్ట్ అనేటువంటి ఉదంతం మాత్రం తెలుగు రాష్ట్రాన్ని కుదిపేసింది. ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీలో కూడా ఒక ఇంత అలజడి రేకెత్తించినటువంటి పరిస్థితి. అయితే ఈ పరిణామాలు వీటిపైన చర్చలు కాకుండా సోషల్ మీడియాలో కూడా ఒక వార్త సర్క్యులేట్ అవుతా ఉంది. ఏదైతే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఎన్డీఏలో భాగస్వామిగా వెళ్ళడం, రేపు ఆంధ్రప్రదేశ్లో ప్రధాని మోడీ పర్యటన ఉన్నటువంటి నేపథ్యంలో ఒక రాయబారంగానో లేదంటే మరియు ఇతర అంశంగానో kcr చంద్రబాబు గారికి ఫోన్ చేశారు అనేటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. నిజంగా అంటే ఇందులో ఏ మేరకు వాస్తవం ఉండే అవకాశం ఉంది? అసలు ఫోన్ చేస్తే ఎలాంటి అంశాలు అక్కడ ప్రస్తావనలోకి వచ్చే అవకాశం ఉండొచ్చు అంట?
అంటే సతీష్ గారు, నేను కూడా చూశాను. కానీ సహజంగా ఎలా ఉంటుందంటే, ఇప్పుడు గతంలో chandrababu naidu గారి నిర్బంధం సందర్భంగా కేటీఆర్ గారు అన్న మాటలు, అలాగే దాని గురించి ప్రజలు నిరసన వ్యక్తం చేసేటప్పుడు మాట్లాడిన విధానాలు, ట్విట్టర్లో ఆయన వ్యాఖ్యానించిన విధానాలు సహజంగానే కొంచెం ఇబ్బందికరమైన పరిణామాలు అవి. అంటే ఇప్పుడు మనం దృష్టిలో పెట్టుకుంటే ఇక్కడ chandrababu naidu గారికి ఫోన్ చేశారు kcr గారు. అంటే ఇప్పుడు సహజంగా ఏమనుకుంటున్నారంటే, ఎందుకు ఇలా పెట్టారంటే, ఈరోజు తెలుగుదేశం పార్టీ మళ్ళీ భారతీయ జనతా పార్టీ 2014 మైత్రి తిరిగి కొనసాగుతూ ఉంది. సహజంగానే ప్రజలందరికీ కాకుండానే యావత్ భారతదేశంలో కూడా ఇప్పుడు దృష్టి ఎలా ఉంది అంటే, chandrababu naidu గారి అవసరం ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఉంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. జరుగుతున్న పరిణామాలన్నీ చూసుకుంటూ ఉంటే దక్షిణ భారతదేశంలో అలాగే భారతదేశ వ్యాప్తంగా ప్రతిపక్షాలను కావచ్చు, భారతీయ జనతా పార్టీ వ్యతిరేకులను కావచ్చు, మిత్రపక్షాలన్నిటికీ ఇష్టమైన వ్యక్తి chandrababu naidu గారు. అలాగే జాతీయ స్థాయిలో అన్ని పార్టీల వాళ్ళు కూడా chandrababu naidu అంటే ఒక గౌరవం, ఆయన మాటకి విలువిస్తారు. ఈ క్రమంలో భాగంగా ఈరోజు మళ్ళీ chandrababu naidu గారు మోడీ గారు మైత్రి బంధం కొనసాగుతుంది కాబట్టి ప్రస్తుత పరిస్థితుల్లో ఒకనాడు తన గురువు chandrababu naidu గారు, ఆయన దగ్గర నుంచి ఆయన మంత్రివర్గంలో పనిచేసిన వ్యక్తిగా, అన్నగా నా అన్నని చెప్పి సంబోధిస్తూ ఉండేవాడు ముఖ్యమంత్రి అయిన సందర్భంలో కూడా, సరే రాజకీయ వైరుధ్యాలు ఎలా ఉన్నా కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న రోజులు వినయ విధేయతలతోటే ఉన్నాడు.
మరి ఆ సందర్భంగా ఓడిపోయిన తర్వాత సరే ఇక నాకే తిరుగులేదు అన్నట్టు ప్రవర్తించారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు, ఎందుకంటే ఇవన్నీ మర్చిపోయి మొన్న kcr గారికి తండ్రి ఎముక విరిగి చతుర్థి జరిగిన సందర్భంగా వెళ్ళి గత విషయాలన్నీ మర్చిపోయి పరామర్శించి వచ్చాడు కాబట్టి chandrababu naidu గారు ఇప్పుడు తన బిడ్డకి, తన కుమార్తెకి ఈ విధమైనటువంటి ఇబ్బందులు వచ్చినాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏ విధంగానైనా సరే ఇప్పుడు ఆయన మాట పై వాళ్ళు వింటారన్న ఉద్దేశంతో కావచ్చు, లేకపోతే గతంలో chandrababu naidu గారు ఉన్న పరిచయాలను దృష్టిలో పెట్టి కావచ్చు, లేదంటే ఒకంత ఇప్పుడు ఈ విపత్తు నుంచి ఎలా బయటపడాలని సలహా కోసమైనా అయి ఉండొచ్చు, ఫోన్ చేశారని చెప్పి ఎవరికి తోచిన విధంగా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. చేయలేదని మనం చెప్పుకోలేము, చేశారని కూడా గట్టిగా చెప్పుకోలేము.
అంతే కదా సార్, రాజకీయాల్లో ఎవరు శాశ్వత శత్రువులు.
చేసి ఉంటే మాత్రం నిస్సందేహంగా ఈ అంశాలు పరిగణలోకి వచ్చి ఉంటాయి. అంటే chandrababu naidu గారికి ప్రస్తుత పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఎలా ఈ విపత్తు నుంచి ఎలా బయటపడాలనే ఉద్దేశంతో ఆయన సలహా కోసం ఫోన్ చేసి ఉండొచ్చు. ఎందుకంటే ఆయన ప్రదర్శించినటువంటి ధీరత్వాన్ని వీళ్ళందరూ దృష్టి పెట్టుకోవాలి. బేలగా మాట్లాడలేదు, పారిపోలేదు ఆయన. ఆయన 53 రోజులు కూడా ఉన్నారు, న్యాయపరంగానే ఎదుర్కొన్నారు, బయటకు వచ్చారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఏంటి పరిస్థితి ఏంటి అనేది ఇక్కడ రెండు అంశాలు. chandrababu naidu గారి విషయానికి వచ్చేతలకి, kcr గారి విషయంలోకి వచ్చేతలకి chandrababu naidu గారి మీద అక్రమంగా బనాయించారు, ఆధారాలు లేనిది. కనీసం ఈ రోజు వరకు 6 మాసాలు దాటి ఈ రోజు వరకు 6 మాసాల 7 రోజులు అవుతుంది ఈ రోజు వరకు ఎలాంటి ఆధారాలు ఇప్పటి వరకు చూపించలేకపోయారు. న్యాయస్థానాల్లో అది ఎప్పుడు ఫలితం ఎప్పుడు వస్తుందనేది చూడాలి. మరి ఇక్కడికి వచ్చేతలకి ఆధారాలు ఉన్నాయి. రెండోది, ఎవరైతే నేరం చేశారో వాళ్ళు అంగీకరించి ఈమె పేరు చెప్పారనేది కదా ఇప్పుడు వాళ్ళ ఆలోచన,
అవును, అప్రూవర్గా మారారని.
మారారు అనేది ఆలోచన. మరి ఆ మారినప్పుడు సహజంగానే బలం చేకూరుతుంది. ఆ బలం చేకూరిన విధానంలో ఇప్పుడు ఆమె దగ్గర వచ్చారు. గతంలోనే తెలంగాణ ఎన్నికల ముందే ఆమెని అదుపులో తీసుకుంటారని భావించారు. నాటకీయ పరిణామాలు జరిగినాయి. మరి అవన్నీ అయిపోయిన తర్వాత సద్దుమణుగుతుందన్న సమయంలో ఎన్నికల ముంగిట ఇప్పుడు ఇక్కడికి వచ్చారు. నాకు తెలిసినంతవరకు రాజకీయంగా రెండు అంశాలు ముడిపడి ఉన్నాయి ఇందుట్లో. రెండోది, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అభియోగం చేస్తున్నట్లు ఇప్పుడు గనక వాళ్ళని అదుపులో తీసుకున్నారు కాబట్టి చచ్చిపోయారనుకున్న బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు దాదాపు ఇక్కడ కనుమరుగుతుందని భావిస్తున్నారు. అధికారం కోల్పోయారు కాబట్టి తిరిగి వాళ్ళని పైకి లేపడం కోసం భారతీయ జనతా పార్టీ ఎన్నికల ముందు ఈ అంశాన్ని తీసుకొచ్చిందని చెప్పి కాంగ్రెస్ పార్టీ అభియోగం చెబుతోంది.
బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళిద్దరూ ఒకటే, భారతీయ జనతా పార్టీ అను కాంగ్రెస్ పార్టీ కావాలని మమ్మల్ని ఇలా రాజకీయంగా ఇబ్బందులు పెట్టాలని చెప్పని ఈ కార్యక్రమం చేపట్టారని అంటున్నారు. నిస్సందేహంగా దానివల్ల మీకు రాజకీయంగా ఇబ్బంది అనుకుంటే వాళ్ళు రెండు కలిసి చేస్తాయి. మీరు ఎదగాలని ఎందుకు అనుకుంటారు వాళ్ళు?
అంతే
మీరు ఏదైతే గతంలో కోరుకున్నారో అట్లనే వాళ్ళు కూడా అవకాశాన్ని ఎందుకు వదులుకుంటారు? వాళ్ళు దెబ్బ కొట్టడానికే ప్రయత్నం చేస్తాయి. ఏ రాజకీయ పార్టీ కూడా పక్క రాజకీయ పార్టీని బాగుండాలని కోరుకోరు. మీరు కోరుకుంటున్నారని చెప్పని ఈరోజు ప్రజలు భావిస్తున్నారు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు.
అదే.
ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి మీరు సహాయం చేసిన విధానం, బహిరంగంగా మీరు మాట్లాడిన విధానం, వాళ్ళు రాజకీయంగా వచ్చారు, కాంగ్రెస్ పార్టీతో కలిసి వచ్చారు వాళ్ళు. అది చాటుమాటు వ్యవహారం కాదు, బహిరంగంగానే కలిసి వచ్చారు. మీరు కూడా కలిసి పోటీ చేసినట్టయితే బాగుండేది, అప్పుడు ఏదైనా మాట్లాడితే బాగుండేది. కానీ మీ శ్రేణులు పంపించి, మీ మంత్రులు పంపించి, ఇక్కడ మీ రాజకీయ అధికారాన్ని చేతిలో పెట్టుకొని మీరు గతంలో చేసినవన్నీ కూడా ప్రజలు గుర్తుంచుకుంటే ఉన్నారు. అలాంటి అవన్నీ కూడా మర్చిపోయి chandrababu naidu గారు మిమ్మల్ని పరామర్శించడానికి వచ్చాడు. ఇప్పుడు ప్రజలు అనుకున్నట్టుగా కానీ లేకపోతే ఈ సోషల్ మీడియాలో ప్రచారం అవుతుంది కానీ ఈ రెండు అంశాలు, ఒకవేళ ఫోన్ చేస్తుంటే జరిగే పని ఇది, ఫోన్ చేయకపోతే అది రాజకీయంగా చక్కర్లు కొడుతున్నదని చెప్పని మనం భావించాలి.
అయితే ఇక్కడ ఇంకొక అంశం కూడా ఏంటి అంటే, మీరు అన్నట్లుగా భారతీయ జనతా పార్టీకి బీ టీమ్గా బీఆర్ఎస్ ఉంది అనేటువంటిది మొన్న 2023 ఎన్నికల వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి మనం విమర్శలు కానీ ఆరోపణలు కానీ విన్నాం. అయితే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేదు. మరి ఈ సమయంలో ఏ రకంగా మరి బీజేపీకి దగ్గరవుదాం అనేటువంటి ప్రయత్నాలు చేస్తుంది? అంటే ఇట్లాంటి విపత్తు నుంచి బయటపడాలి అంటే ఎలాంటి ప్రతిపాదన అక్కడ పెట్టేటువంటి అవకాశం ఉండొచ్చు అంటారు?
అది నిర్బంధంలో తలిగి జరిగి ఉండాలి. నిర్బంధంలో తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు ఆదాయ పన్ను శాఖ వాళ్ళ పరిధిలో ఉంటుంది కాబట్టి కొన్ని రోజులు నిర్బంధంలోనే ఉండాలి. ముందుగా ఎమ్మనే ఇప్పుడు ఒకవేళ న్యాయస్థానం ఏదన్నా చెప్తే తప్ప, సర్వోన్నత న్యాయస్థానం ఆ అమ్మాయి బయటకు వచ్చే అవకాశం అయితే లేదు. ఎందుకంటే ఆధారాలతో సహా వాళ్ళు వచ్చారు కాబట్టి. ఇప్పుడు వాళ్ళు వీళ్ళు అంటుంది ఏంటి, ఆధారాల గురించి కానీ అభియోగం గురించి కాకుండా మాకు న్యాయస్థానంలో ఉంది కదా, 19 తారీఖు దాకా ఈమెను అదుపులో తీసుకోకూడదు కదా, మీరు ఎందుకు వచ్చారనేది కదా వీళ్ళ అభియోగం ఈరోజు.
అవును.
అంతేగాని మా అమ్మాయి నేరం చేయలేదు, దీనికి సంబంధం లేదని కాదు కదా వీళ్ళు వాదిస్తుంది. కాబట్టి ఈరోజు ఉన్న పరిణామాలు చూసుకుంటూ ఉంటే నిస్సందేహంగా అభియోగాలు నిజమని చెప్పని భావించి ఆమెను అదుపులో తీసుకున్నారని భావించాలి. దానికి సంబంధించింది ఇంకా న్యాయస్థానానికి వెళ్తున్నారు కాబట్టి ఒకవేళ kcr గారు రెండే రెండు అంశాలు, రాజీ పట్టం అంటే పార్టీనే విలీనం చేయాల్సి వస్తుంది,
ఓ బీజేపీలో
అంతే కదా, పార్టీ లేకుండా ఉండాలి. అంతేగాని మేము బయట ఉండి మీకు మద్దతు చెబుతా అంటే వాళ్ళు నమ్మే పరిస్థితి లేదు.
గత అనుభవాల దృష్ట్యా.
గత అనుభవాలు వాళ్ళ దృష్టిలో ఉంది కాబట్టి. ఒకవేళ పార్టీని మిర్జి చేసినా కూడా మిర్జి చేసినందువల్లే విడిచిపెట్టారంటారు కాబట్టి పార్టీని మిర్జి చేస్తే ఎవరైతే అనుకూలంగా మారి సరెండర్ అయిపోయి మేము నేరం అంగీకరించేసి ఈ పాత్ర ఉందని చెప్పారో వాళ్ళ చేత లేదని చెప్పి చెప్పించుకోవాలి, అప్పుడు బయటికి రావాలి. అంటే పార్టీని కలపాల,
అదే
ఆ పని చేస్తారని అయితే నేను భావించట్లేదు. కానీ కొన్ని ఉదంతాలు వినిపిస్తున్న మాట ప్రకారం ఎట్లా ఉందంటే, ఏమో పార్టీని విలీనం చేయాల్సి వస్తుందేమో, జరుగుతున్న పరిణామాలను చూసుకోవాలి అంటే, ఎదుర్కోవాలి అంటే పార్టీ నిలబడే పరిస్థితి లేదు కాబట్టి బెట్టుగా వీళ్ళు కలుస్తారేమో అనే భావన కూడా కొంతలో వ్యక్తమవుతూ ఉంది. మీరనేది కూడా అనుమానం, దాన్ని కొట్టిపారవేయలేం. ఈరోజు ఇలాంటి బెదిరింపులు బెదిరించేసి పార్టీలో కలుపుకుంటారని చెప్పని కొంతమంది మాట్లాడుకున్న మాటలో కూడా వాస్తవం ఉందని అయితే నేను భావిస్తున్నాను.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే తమకు ఎదురైనటువంటి ఈ ఇబ్బంది నుంచి బయటపడడానికి kcr ఒకవేళ రాయబారంగానో సయోధ్య కుదర్చమని చంద్రబాబు గారికి ఫోన్ చేస్తే చేసి ఉండొచ్చు. ఎందుకంటే సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తల్లో వాస్తవం ఎంత లేకపోతే అవాస్తవం ఏంటి అనేటువంటి చెప్పలేం కాబట్టి అందులోనూ kcr స్వభావం తెలిసినటువంటి వ్యక్తులుగా చూస్తున్నాం కాబట్టి రాజకీయంగా ఖచ్చితంగా ఆయన వ్యవహార శైలిని బట్టి చూస్తే మాత్రం ఖచ్చితంగా తనకు ఎదురైనటువంటి విపత్తు నుంచి బయటపడేందుకు చంద్రబాబు గారికి ఫోన్ చేసి ఉండవచ్చు. ఒకవేళ చేసినా కూడా ఏదైతే సయోధ్య కుదిర్చేందుకు అవసరమైతే భారతీయ జనతా పార్టీలో బీఆర్ఎస్ని విలీనం చేస్తామనేటువంటి ప్రతిపాదనను పెట్టించి తద్వారా సయోధ్య కుదుర్చుకుని ఈ విపత్తు నుంచి బయటపడాలి అనేటువంటి ఆలోచనలు చేస్తున్నట్లుగా అయితే మాత్రం సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి కథనాల్ని బట్టి అర్థమవుతా ఉంది అనేటువంటి భావాన్ని కూడా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Ankamma Rao గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.